ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, చాలామందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము, మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం, లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా ఫలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది. అంటే జాబ్స్, కొత్త జాబ్స్ రావడము, జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి, ఏ మంత్రం చదువుకోవాలి, ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి, అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది, లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది. అయితే దా అది కాకుండా మనం ఫ్రీ వీల్ అంటుంటాం. అంటే మన ప్రయత్నం చేస్తూ జాబును సంపాదించడము, జాబుకి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ, అసలు అది ఆస్ట్రలాజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే తులా లగ్నము, తులారాశి, మీకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో ఇబ్బంది ఉంది అంటే సర్వసాధారణంగానే తులాలగ్నం వారికి బ్యాలెన్సింగ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది, బ్యాలెన్స్ బాగా చేయగలుగుతుంటారు. అలాగే దశమ స్థానాధిపతి చంద్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ చేంజింగ్స్ ఉండడము, కళారంగాల్లో ఉండడము, ఒకే దగ్గర ఉండకుండా ఎక్కువ మార్పులు అనేటువంటి సహజంగా ఉంటుంది మీ లగ్నానికి. అయితే ఈ సహజ లగ్న సంబంధం, సహజంగా దశమం అనేటువంటి చంద్రుడు అవ్వడం, సహజంగా లగ్నం అనేటువంటి శుక్రుడు అవడం వల్ల ఈ కేటగిరీ సంబంధంగానే మీ యొక్క లైఫ్ అనేటువంటిది వెళ్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఉద్యోగంలో బాగా ఇబ్బంది పడుతున్నాము, ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇవాళ రేపు మనం చూస్తూనే ఉన్నాం. విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం రాక పాపం అనేకమైన ఇబ్బందులు పడుతూ మళ్ళీ ఇక్కడికి వచ్చి వెతుక్కొని సెటిల్ అవుతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనకి దేవతా శక్తి కనుక తోడైనట్లయితే మరింత త్వరగా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. దానికి ఏం చేయాలి? తులాలగ్నం వారు ఓం స్కందాయ నమః, ఓం జయ గురుదత్త శ్రీ గురుదత్త, ఓం స్కందాయ నమః జయ గురుదత్త శ్రీ గురుదత్త అనేది ఇది చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇది మననం చేస్తూనే ఉండండి, మీకు నూటికి నూరు శాతము ఉద్యోగ అవకాశాలు రావడానికి దేవతా శక్తి మీ మీద పనిచేసి మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అంటే మీరు ప్రయత్నం చేస్తూ ఇది చేయాలి, నేనేమి ప్రయత్నం చేయను నేను ఇంట్లో కూర్చుంటానంటే కాదు, ప్రయత్నం కూడా అమ్మవారే, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రయత్నాన్ని శక్తి, మనం ఒక ప్రయత్నం చేస్తున్నాము, ఆ ప్రయత్నం చేయడానికి ఉండేటువంటి శక్తి కూడా అమ్మవారే, ఇది మనం అర్థం చేసుకోవాలి. అలాగే మీరు బియ్యము, మన పెసలు ఉంటాయి, పెసలు మరియు బొబ్బర్లు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో శుక్ర బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, గోవులకి గోంగూర మరియు తీపి చపాతీలు తినిపించడం, ఇవి చేయండి. వీలైతే బెల్లం కూడా తినిపిస్తే ఇంకా మంచిది గోవులకి. అలాగే మరొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే ఆ ఆలయంలో నూనెని తీసుకెళ్ళి దానంగా ఇవ్వండి అక్కడ దీపారాధనకు వాడుకోవడానికి. ఖచ్చితంగా మీకు ఆ యొక్క ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది. మరియు అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కండిషన్లో పన్నెండవ స్థానంలో కేతు ఉన్నందుకు కాస్త విదేశాల్లో ఉండే వారికి మరింత కొంత స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. దానికి తగ్గడానికి కాస్త ఏదైనా దగ్గరలో గణపతి ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి సేవ చేయండి, ఆ ఇష్ట డిస్టర్బెన్స్ అనేవి తగ్గుతాయి. దీంతో పాటు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగంలో పురోగతి అనేటువంటిది పొందుతారు. కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు, వ్యాపార సంబంధించిన యోగాలు ఉంటాయి. దాన్ని ఎలా కనుక్కోవాలి? జన్మజాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం. అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు. ప్రతి లగ్నానికి లాభాధిపతిని ఒకరు ఉంటారు. అంటే లెవెన్త్ లార్డ్ మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి, పన్నెండు భావాలు కదా మనకి, ఆ పదకొండవ అధిపతి కనుక బాగుండి బుధగ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను. ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసి ఒక ప్రోడక్ట్ అమ్మడం. రెండవది సర్వీస్ ఓరియంటెడ్, సర్వీస్ రిలేటెడ్ అంటే మీరు ఒక ప్రోడక్ట్ అమ్ముతారు, తయారు చేస్తారు, దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండే ఒక జొమాటో అనుకోండి, జొమాటో కావచ్చు, స్విగ్గీ కావచ్చు, ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని, వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు. లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు, ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు. లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం is service related. మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తిత్వ మూలంగా ధనయోగాలు ఉంటాయి, మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి. అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు, కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఉంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఒకవైపు ఒకవైపు ఉద్యోగం, ఒకవైపు వ్యాపారం. వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు, ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం, లేదా శని భగవానుడు వక్రించి బుధరాశుల వైపు బుధుడి వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి. అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మళ్ళీ వెనక్కి రావడం, లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. దానికి కారణం ఏమిటి? మీ జన్మజాతకంలో విదేశీ ధనయోగం, విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వెల్వ్ యాక్సెస్ సంబంధం, అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి, లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం, రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు ఒకవైపు ఉంటే ఇంకోవైపు వెళ్ళి శనుండి దాని కాంబినేషన్లో ఉండడం, ఈ ఫార్ములాస్ అనేవి కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు. అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషనే లేదు, టెన్ ట్వెల్వ్ కాంబినేషనే లేదు, అండ్ ఆ మహాదశ నడవట్లేదు, అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు, గురుచంద్ర రాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. అక్కడికి వెళ్తారు, ఊరికే టైంపాస్ అయిపోతుంటుంది, డబ్బులు ఖర్చు అయిపోతాయి, అయ్యో ఇంత టైం వేస్ట్ అయిందని మళ్ళీ వెనక్కి రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో మీ పర్సనల్ చార్ట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి. అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో, మన పర్సనల్ చార్ట్లో మనం అసలు ఎందుకు పుట్టామనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఏం సాధించడం కోసం పుట్టాం, అదేవిధంగా మన జీవిత గమ్యం ఏంటి, మన కర్మ ఏమిటి, మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటి చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్ తీసుకోండి. లేదంటే నా దగ్గర చార్ట్ లేదు, ఏమీ లేదు, కానీ నాకు ఉద్యోగం రావట్లేదు, ఏం చేయాలి? సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను లలితా సహస్రనామాలు. వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః. ఇంకోటి కూడా ఉంది, అది జాబ్కి జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ కూడా మనకు వస్తుంది. అది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః. అలా కాదండి, నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువ ఎదుర్కొంటున్నాను, నాకు ధనం రావడం కోసం చెప్పండి, నేను జాబ్ చేస్తున్నాను, ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నా కానీ వచ్చిన వారం రోజుల డబ్బులన్నీ అయిపోతాయి, నా పరిస్థితి ఏమో అన్నది ఖర్చులు ఉన్నాయని ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః చేసుకోండి. లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను, నాకు బిజినెస్ కోసం ఏ ఏముంది లలిత సహస్రనామాల్లో అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః అని నామస్మరణ చేయండి. ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి, మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో, ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది. కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా, సౌత్లో గనక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది. మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే కనుక మీరు ఒక కాపర్ పట్టి లాంటిది వేసేసేయండి, సరిపోతుంది. దాని చుట్టూ కమోడ్ చుట్టూ. ఓకే, అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి. ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్, అదేవిధంగా కర్మకారకుడు, ఉద్యోగానికి కారకుడు, ఇక్కడేమో సౌత్. కాబట్టి ఈ రెండు చెక్ చేసుకోండి. ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్బ్ ఒకటి పెట్టండి. ఉత్తరంలో కంప్లీట్ వాల్కు వైట్ కలర్ ఉండేలా చూసుకోండి, because of Kubera స్థానము, అక్కడ స్పేస్ ఎలిమెంట్ ఉండాలి. సో ఇవి చేయండి, ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు, ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.